అంటే చంద్రుడు వచ్చిన పౌర్ణమి ఏ పూజ చేసుకోవచ్చు, ఏ వ్రతమైనా చేసుకోవచ్చు, ఏ యజ్ఞమైనా చేసుకోవచ్చు. మరి అమావాస్య రోజు ఏం చేయాలి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకునే
సీతా మనోహర రఘుకులేశ కౌసల్యా సుప్రజ రామచంద్ర. సీతా మనోహర రఘుకులేశ దీనదయాలో పరిపూర్ణ కృపాలో, దీనదయాలో పరిపూర్ణ కృపాలో, తుజే భక్తవత్సల త్రిభువనపాల, తుజే భక్తవత్సల త్రిభువనపాల, కౌసల్యా సుప్రజ రామచంద్ర. సీతా మనోహర రఘుకులేశ, సీతా మనోహర రఘుకులేశ, ఆనంద సాగర మురళీధర, ఆనంద సాగర మురళీధర, శ్రీరామ ప్రభు రవే రామ, శ్రీరామ ప్రభు రవే రామ వేణుగోపాల, శ్రీరామ ప్రభు రవే రామ వేణుగోపాల, కృష్ణ కిశోర కృష్ణ కిశోర కృష్ణ కిశోర కిశోర విజయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల, విజయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల, కౌసల్యా సుప్రజ రామచంద్ర, సీతా మనోహర రఘుకులేశ, సీతా మనోహర రఘుకులేశ, రఘుకుల నందన రామచంద్ర, నీలమేఘ శ్యామ నీరజాక్ష, నీలమేఘ శ్యామ నీరజాక్ష, దశరథ తనయ దయచూడుమా, దశరథ తనయ దయచూడుమా, దశరథ తనయ దయచూడుమా. జయ జయ జానకి రామ విజయ భక్తవత్సల జానకి రామ కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ సీతా మనోహర రఘుకులేశ పూజాత వల్లభ భువన మోహన పూజాత వల్లభ భువన మోహన తల్లివి నీవే తల్లివి నీవే తారక రామ తల్లివి నీవే తల్లివి నీవే తారక రామ. మధురం నీ నామం మధురం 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 నీ నామం మధురం. నల్లనయ్య చల్లనయ్య నారాయణ నల్లనయ్య చల్లనయ్య నారాయణ. శివుని బిల్వవల్లభ కళ్యాణ రామ విజయ భక్తవత్సల కళ్యాణ రామ కళ్యాణ రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ సీతా మనోహర రఘుకులేశ శ్రీదేవి వల్లభ శ్రీనివాస శ్రీదేవి వల్లభ శ్రీనివాస తిరుమలగిరివాస శ్రీ వెంకటేశ తిరుమలగిరివాస శ్రీ వెంకటేశ.
అన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ అన్నపూర్ణాదేవి మాతాకి, అన్నపూర్ణాదేవి మాతాకి, అన్నపూర్ణాదేవి మాతాకి, హర హర మహాదేవ.
ఎంత దూరం అయినా పోవచ్చు. ఓ అన్న, ఇది ఎగురుతుంది, జర దూరంగా ఉండు.
जय श्री नारायण, ओम नमः शिवाय, जय श्री राम। आज अमावस का अन्नदान हम लोग कर रहे हैं आज। चलो यहाँ पर ये गौशाला को मेंटेन कर रहे, नया लोग आके मेंटेन कर रहे हैं। यहाँ पर अयप्पा वाले लोग, स्वामी वाले लोग आ कर रहे। We have taken over पूरा लेके टेम्पल, पूरा गौशाला पूरा रिपेयर करने का हम लोग पूरा प्लान कर रहे हैं। अच्छा नीट करना चाह रहे हैं हम लोग अभी। और बहुत सारे भक्त अभी आए हैं, बहुत दर्शन, बहुत डेवलप हो रहा टेम्पल। सो तो हमको टेम्पल को और डेवलप करना चाह रहे हैं हम और एक बड़ा शेड डालना चाह रहे हैं। और यहाँ पर नया जो टीम आया है गौशाला का, उन लोग सब मिलके पूरा अच्छा मेंटेन कर रहे और आगे भी चल के मेंटेन करना चाह रहे। और और अभी आज अमावस के दिन अच्छा आज अन्नदानम रख रहे आज, और होमम हवन हवन भी हो आज, और बहुत लोग आए पब्लिक आज अन्नदानों के लिए और अच्छा डेवलप कर रहे टेम्पल। और मैं चाहता हूँ कि ये पब्लिक को मैसेज और पहुँचे कि ये मंदिर को आए, ये बहुत वर्ल्ड फेमस टेम्पल है, ये अच्छा अवतारम टेम्पल दुनिया में एक ही है एज पर this records, और ये बहुत फेमस टेम्पल है। और मैं चाहता हूँ कि लोगों के पास ये ज़्यादा से ज़्यादा वीडियो पहुँचे और यहाँ पर आके दर्शन ले। सबकी मनोकामना पूरी होने वाली है मंदिर में, कभी एक बार आने से डेफिनेटली होगा ये तो जहाँ बहुत पावर है मंदिर में ये। तो प्लीज़ मैं आज्ञा करता हूँ सबसे कि आइए यहाँ पर दर्शन करिए आके और आशीर्वाद लीजिए भगवान का। जय श्री नारायण, ओम नमः शिवाय।
గోమాతా గోపాలకృష్ణ భగవానికి.
जय। ओ आनंद।
బ్రాహ్మణార్ సేవతే బ్రాహ్మణస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యా సంకీర్తయే పర్యాప్తనంతర సర్వస్తోమోదరాత్ర ఉత్తమం భవతి సర్వస్యాత్రమాప్నో సర్వం జయతి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో లక్ష్మీరమణ గోవింద గో బోలో గోమాతాకి, బోలో గోమాతాకి, బోలో గోమాతాకి జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులకు తెలియపరుచున్నది, ప్రతి నెల అమావాస్య సందర్భంగా ఇక్కడ విష్ణు సహస్రనామ లక్ష్మీ గణపతి హోమాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా విశేషంగా అన్నప్రసాదాన్ని కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా ముందుగా కొత్త షెడ్ వేయాలని, అయ్యప్ప స్వాములకు కానీ ఇతరత్ర వివాహ మహోత్సవాలు చేసుకోవడానికి అనేక వసతులు కల్పించాలని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాజా కిషన్ ప్రసాద్ గారి మునిమనవడు వారు మనకు రాజా సంజయ్ గోపాల్ సార్ గారు మనకు సహకరిస్తూ ఈ కార్యక్రమాలను కూడా ముందు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ గోశాల అస్తవ్యస్తమైన సమయంలో శాంతి భద్రత నిమిత్తమై మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు అనేక సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఏదైతే మంచి జరగాలనక ముందు ఒక చెడు జరుగుతుంది. ఆ చెడును ప్రక్షాళన చేసుకుంటూ మనం ముందుకు పోయినప్పుడే శుభాలు చేకూరుతాయి. అన్ని కూడా లోక కళ్యాణార్థమే చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అమావాస్య రోజు ఈ అన్నదాన కార్యక్రమ యజ్ఞాన్ని చేస్తూ అందరూ కూడా ఇక్కడ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విశిష్టత ఇక్కడ ఉంది, ఉత్తరద్వార దర్శనము. కాబట్టి ఇక్కడ వచ్చిన వారికి ఏ కోరిక అయినా కానీ నెరవేరుతాయని సాక్షిభూతాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు విదేశాలకు విద్యకు వెళ్ళాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలన్నా, శీఘ్రంగా పెళ్లిళ్ళు కావాలన్నా, ఇతరత్ర ఏ కారణంలో అయినా సో ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసుకుంటే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. విశేషంగా మన దేవాలయంలో శ్రవణ నక్షత్రం రోజు కళ్యాణ మహోత్సవం చేస్తున్నాము. ఇక్కడ దాదాపు రెండు మూడు వందల మంది ఆ రోజు నూట ఐదు ప్రదక్షిణలతో ఉదయమే ఆరు గంటలకే ప్రారంభమై గోవిందనామాలతో ప్రదక్షిణ కార్యక్రమం చేస్తున్నారు. నూట ఐదు ప్రదక్షిణలు చేసుకొని వారి యొక్క ఇష్టకామ్యాతలన్నీ కూడా సిద్ధిస్తాయని వచనం. కాబట్టి ఆ శాస్త్ర ప్రకారంగా అందరూ వచ్చి చేసుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ మెసేజ్ అందరూ కూడా వెళ్ళి ఇంకా భక్తులందరూ కూడా ఇక్కడ వచ్చి అమావాస్య రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని హోమంలో పాల్గొని హోమ బొట్టును ధరించి ఆ యొక్క అన్నప్రాసన పాల్గొంటే చాలా విశేషాలు జరుగుతాయని చెప్తూ అందరూ కూడా స్వాగతం సుస్వాగతం. భక్తులందరూ కూడా ఈరోజు చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ముందుకెళ్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలని ఈ కోరికతో చేస్తున్నారు కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద బోలో గోమాతాకి, బోలో గోమాతాకి. ఇప్పుడు దాకా వస్తే హోమం దగ్గరికి వస్తే రైట్ సార్, మీరు ఏమైనా వాయిస్ సార్ రైట్ అడిగి రండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మన జిల్లెలగూడలో మత్స్యావతారంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వారమైనటువంటి ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత, అలాగే పురాతన కాలం నుంచి వెలసినటువంటి ఈ ఆలయానికి గొప్ప చరిత్ర ఉంది. జిల్లెలగూడ వెంకటేశ్వర స్వామి ఆలయము అంటే ఒక పవిత్రమైన మహత్కార్యం గలటువంటి అతి విశేషమైనటువంటి ఈ ఆలయము ప్రతి సంవత్సరము పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించు ప్రతి నెల అమావాస్య ప్రతి సంవత్సరం ఆలయం కార్యక్రమాలతో పాటు ప్రతి మాసము వచ్చేటువంటి అమావాస్య రోజున గోశాలలో ఇక్కడ గోశాలకు సంబంధించినటువంటి అట్లాగే ఈ గ్రామం సంబంధించినటువంటి పక్కన నుంచి వచ్చినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ఎంత మంది వచ్చినా వాళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెట్టి ఈ రోజు అమావాస్య రోజు ప్రతి ఒక్కరి ఆకలి దప్పుకలు తీరుస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. అయ్యప్ప సేవా సమితి తరఫునటువంటి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రతి నెల కూడా మేము ఈ పుణ్యకార్యంలో పాల్గొనాలనుకున్నా కూడా ఈ నెల కుదిరింది. మరి ఈ రోజు రావడం నాకు కూడా అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క ఆలయాన్ని మెయింటైన్ చేస్తూ ఈ యొక్క ఆలయానికి సంబంధించినటువంటి పూర్వీకులు చందులాల్ గారు అని మరి వాళ్ళ సంతానము రాజా సంజయ్ గోపాల్ గారు, వీరి ఆధ్వర్యంలో కూడా ఎక్కడ కూడా క్రమం తప్పకుండా క్రమం తప్పకుండా గుడిని నిర్లక్ష్యం చేయకుండా గుడిని ఈ రోజు వరకు కూడా కాపాడుతూ గుడి సంస్కృతి సాంప్రదాయాలను కూడా కాపాడుతూ మన యొక్క హిందూ హిందూయిజాన్ని ఈ రోజు ప్రజలలోకి తీసుకెళ్తూ అన్నదానం అనే గొప్ప కార్యక్రమాన్ని, అన్ని దానాలకెల్లా గొప్ప దానం అన్నదానము. ఈ అన్నదానాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అలాగే చందులాల్ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీర్వాదాలు అందించాలని, అలాగే గ్రామంలో సంబంధించినటువంటి ఈ యొక్క కార్పొరేషన్ లో ఉన్నటువంటి నాయకులు అలాగే కార్పొరేటర్లు సంబంధిత నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అన్ని పార్టీల కార్యకర్తలు, అన్ని పార్టీల నాయకులు కలిసికట్టుగా చేస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రతి నెల వైభవంగా జరగాలని కోరుకుంటూ మరి మా పోలీసు సోదర సోదరుమణుల ఆ సేవలు కూడా మాకు అందించాలని కోరుకుంటూ మరి గోవులని మనము ఎప్పుడైతే కాపాడతామో మనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా చేకూరుతాయి. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. జై శ్రీమన్నారాయణ.
बोलो గోమాతా కీ అన్నపూర్ణ మాతా కీ జై.
की భగవాన్ की సూర్య భగవానునికి ఓ మాతా की.
విఘ్నేశ్వర భగవాన్ జై. జై. జై.